మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్ర భూమిని గదిలోకి తీసుకువెళ్తాడు. ఇక బెడ్పై కూర్చోబెడతాడు. భూమి, ఈ ఇల్లు నీది, ఈ ఇల్లు నువ్వు ఈ ఇంట్లోనే ఉంటున్నావు, నువ్వు ఈ ఇంట్లో ఆ స్థానం నీకు ఎప్పటికీ పదిలంగా ఉండిపోతుంది అని శరత్చంద్ర అంటాడు. భూమి ఇక గగన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. భూమి లేకుండా గగన్ ఇక చాలా బాధగా ఇంటికి వస్తాడు. భూమిని శరత్చంద్ర తీసుకువెళ్ళిపోయాడు, భూమి శరత్చంద్ర ఇంటికి వెళ్ళిపోయింది అని చెప్తూ ఉంటాడు. శారద పూర్ణి కూడా ఇద్దరు బాధపడుతూ ఉంటారు. అదేంటి ఆ గగన్, భూమి అలా ఎలా వెళ్ళిపోతుంది, మనం గుర్తుకు రాలేదా, మన ఇంటికి భూమికి రావాలని అనిపించలేదా అని శారద అడుగుతూ ఉంటుంది. భూమి ఉంటే మనం అడగాల్సిన ప్రశ్నలు అవి అని గగన్ అంటూ ఉంటాడు. రాత్రి నువ్వు భూమికి చాలా కష్టపడి భూమి కోసం చాలా కష్టపడి గదంతా రెడీ చేసావు కదా అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శారద గగన్ చేత్తో పట్టుకున్న నక్లీస్ బాక్స్ని చూస్తూ ఉంటుంది. గగన్ చేతిలో ఉన్న నక్లీస్ బాక్స్ని ఇక శారద తన చేతిలోకి తీసుకుంటుంది. ఇదేంటి నాన్న, ఇది ఎక్కడికి తీసుకువెళ్ళావు అని శారద అడుగుతుంది. భూమికి గిఫ్ట్గా ఇద్దామని తీసుకువెళ్ళానమ్మా అని గగన్ అంటాడు. అప్పుడు శారద గగన్ వైపు చూస్తూ ఉంటుంది. గగన్ గడ్డం పట్టుకుంటుంది. అంటే నువ్వు భూమిని అని అడుగుతూ ఉంటుంది. పూర్ణి కూడా ఇక శారద వైపే అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక కృష్ణప్రసాద్ భూమితో ఇక పర్సనల్గా మాట్లాడుతుంటాడు. అమ్మా, నువ్వు శరత్చంద్ర గారి రక్తం పంచుకున్న కూతురు అని నిజం తెలిస్తే నువ్వు మీ బావని అడిగితే ఆయన మీ బావని నీకు తప్పకుండా ఇవ్వడా అమ్మా, ఇస్తాడమ్మా ఇస్తాడు. కాబట్టి నువ్వు శరత్చంద్ర గారిని అడిగేసేయ్, బావ నాకు కావాలి, బావని పెళ్లి చేసుకుంటానని అడిగేసేయ్ అని కృష్ణప్రసాద్ అంటాడు. భూమి ఇక చాలా సంతోషంగా కృష్ణప్రసాద్ మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇక శారద ఏమో గగన్ని అడుగుతూ ఉంటుంది, నువ్వు భూమిని ప్రేమిస్తున్నావా అని. అవునని గగన్ ఇక శారద వైపు చూస్తూ ఉంటాడు.